జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అంటే ఆఖరి రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ జూలై నెల 2024 మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఏళ్నాటి శని ఉంది, 12వ స్థానంలో సంచరిస్తూ మీనరాశి మిత్రులకు జూలై నెలలో మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తుంది. బృహస్పతి నెల మొత్తం 3వ ఇంట్లో ఉన్నారు. 7వ ఇంట్లో 9వ ఇల్లు మరియు 11వ ఇంటిపై దృష్టి పెడుతున్నారు. 4వ ఇంట్లో శుక్రుడు మరియు సూర్యుడు, 5వ ఇంట్లో బుధుడు, 2వ ఇంట్లో కుజుడు, కుజుడు 3వ ఇంట్లోకి అంగారగ్రహం తన సొంత రాశిలో 2వ ఇంట్లో కూడా ఉండడం జరుగుతుంది. మధ్యస్థంలో 12వ ఇంట్లో తిరోగమన శని ఉండడం, రాహు మీ మొదటి ఇంట్లో ఈ నెల మొత్తం ఉండడం. దీనివల్ల ఏం జరుగుతుందంటే బాహ్య ప్రపంచంలో, సమాజంలో మర్యాదలు బాగా పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ధన ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది మీనరాశి వారికి. 7.5 శని ఉంది, కానీ తిరోగమన శని ఉంది. పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ ఉన్నాయి కదా. కుటుంబంలో అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. నూతన వస్త్ర ఆభరణాలు లభించే అవకాశాలు ఉన్నాయి. సోదర సోదరీమణుల సహాయం లభిస్తుంది. బంధుమిత్రులు లాభదాయకంగా ఉంటారు. కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు తగాదాలు, గొడవలు మరియు వాదనలు ఉండొచ్చు. అందువల్ల కొంత జాగ్రత్త కూడా అవసరం. తండ్రి వైపు నుంచి ఆశించిన విషయాలు అనుకూలంగా ఉంటాయని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆస్తి వ్యవహారాల్లో కాస్త సహనం అవసరం, చాలా జాగ్రత్త. కొంతమంది ఆటంకాలు ఎదురైనా అవన్నీ కూడాను పక్కకు పెట్టి వివాహం కాని వారికి పెళ్లి జరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమేతంగా దేవాలయాలకి, శుభయాత్రలకు వెళ్ళే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రయాణించేటప్పుడు మీ విలువైనటువంటి వస్తువులు జాగ్రత్త. ఉద్యోగులు, సహోద్యోగులు మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆఫీసులో చురుగ్గా ఉంటారు. మీ సూచనలు యాజమాన్యం స్వీకరించే అవకాశాలు 100కు 1000% ఉంది. మీ సీనియర్ల నుండి కూడా మీకు మద్దతు లభించే అవకాశం ఉన్నాయి. పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో లాభాలు ఉంటాయి. తోటి పోటీదారులకు తగ్గట్టుగా మీరు అధిగమిస్తారు. భాగస్వామ్య పార్ట్నర్షిప్స్ ఉన్నటువంటి వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు వ్యాపారాన్ని విస్తరించడంలో, కొత్త పెట్టుబడులు పెట్టడంలో ఈ నెల మాత్రం మానుకోండి. ఖర్చులు నియంత్రించకపోతే అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏ విధమైనటువంటి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయకండి. ఆర్థికంగా పరిస్థితి డిస్టర్బ్ అవుతారు. బ్యాంక్ బ్యాలెన్స్ ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. విదేశీయ వాణిజ్యం ద్వారా కొంచెం లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ ముట్టుకోనే ముట్టుకోకండి ఈ నెల. వ్యవసాయదారులకి బాగుంది. మీడియా రంగం వారికి మిశ్రమం, IT రంగం వారికి కాస్త గడ్డు కాలం అనే కూడా చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కళ్ళల్లో ఎప్పుడు నీరు కారుతూ ఉండడం, కళ్ళల్లో నొప్పి రావడం, పాదాలు లేదా మెడిమల దగ్గర నుంచి నొప్పి రావడం, నరాలు కొంచెం వీక్నెస్గా ఉండడం, ఏదో విధమైనటువంటి గాయాలు, బెణుకులు వంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. దంతాలు నొప్పి, బాగా పళ్ళకు సంబంధించి, కళ్ళలో మంట, కొంచెం జనరల్ చెకప్, మాస్టర్ చెకప్ ఆరోగ్యపరంగా చేసుకోండి. జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి. విద్యార్థులు అర్ధభాగం బాగుంటుంది, ద్వితీయ భాగం బాగాలేదు, జాగ్రత్త. అనుకూలమైనటువంటి రోజులు 2, 5, 9 తారీఖులు బాగుంటాయి. చంద్రాష్టమం జూలై 14 ఉదయం నుండి 16 రాత్రి వరకు ఉంటుంది కాబట్టి ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. సంతకాలు పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య 5 అని చెప్పొచ్చు. పూజించవలసినటువంటి దైవం మీ యొక్క గురువులు దుర్గాదేవి వారిని ప్రార్థన చేయండి, దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయండి. ప్రతిరోజు పారాయణం చేస్తే కూడా మంచిది. శుక్రవారంలో అమ్మవారికి ప్రార్థన చేయండి. కరుంగాళి మాలను ధరించండి. పింక్ అండ్ బ్లూ కలర్ మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. ఇష్టదైవం ప్రార్థన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ఏదో ఒక రోజు మీ పుట్టినరోజే అనుకోండి డేట్, ఆ డేట్ని గుర్తు పెట్టుకొని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో పోయి దీపం వెలిగించండి, ఆనందంగా ఉంటారు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ తెలుసుకున్నటువంటి ప్రేక్షక మిత్రులందరూ కూడాను మా యొక్క ఛానల్ని ఇప్పటివరకు మీరు చాలా చక్కగా ఆదరిస్తున్నారు, చూస్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.